ఈరోజు తణుకు మార్కెట్ నుంచి కిరాయి వచ్చింది. పెద్దాపురం వెళ్ళాలంట, కూరగాయలు వేసినాయి. ఇప్పుడు తణుకు మార్కెట్కి వెళ్తున్నాను. ఇక్కడ దారిలోనే మనం ఆయిల్ కొట్టించేసుకుని వెళ్ళిపోదాం, ఇంక మధ్యలో ఎక్కడ ఆగక్కర్లేదు. ఆయిల్ కొట్టించాము, ఇప్పుడు మార్కెట్లోకి వెళ్దాం. టైం అయితే పదకొండు అవుతుంది. మరి ఎన్నింటికి లోడ్ చేస్తారో, మనం అక్కడికి ఎన్నింటికి వెళ్తామో, మళ్ళీ ఆడికి వెళ్ళిన కాంచి మనం అడ్రస్ని ఎత్తుక్కోవాలి. పెద్దాపురం మార్కెట్కి ఎప్పుడు వెళ్ళలేదు. ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూసుకోవాలి మనం మార్కెట్. అదో టైం బొక్క. మనం వెళ్తాం వెంటనే లోడ్ చేసేయడం అంటే ఏమి ఉండదు అక్కడ. ఆడ క్యారెట్ బండి రావాలి, అప్పుడు లోడింగ్ మొదలు పెడతారు. ఆడేమో ఒక్కొక్క లారీ కూడా ఒక్కో టైంలో వస్తాడు. మన క్యారెట్ ఒకటే కాదు, క్యాబేజీ ఉంటుంది, మళ్ళీ ఏ కాయలు ఉంటాయి, అన్ని కాయలు మనకే వేస్తారు. ఇవాళ చూడాలి ఆడికి వెళ్తారు. తణుకు మార్కెట్కి వచ్చాం. బండ్లు పెద్ద బండ్లు రెడీగా ఉన్నాయి. మరి మన బండి వచ్చిందో లేదో తెలియదు. ఇప్పుడు అడిగి వెళ్ళి గుమస్తాను అడిగి మన బండి వచ్చిందో లేదో కనుక్కొని బండి కట్టడమే. మన క్యారెట్ బండి లైన్లోనే ఉంది. క్యారెట్ బండి వచ్చేసింది. క్యారెట్ బండికి వెళ్దాం ముందు, తర్వాత వచ్చిన ఏమన్నా ఉంటే తర్వాత చూద్దాం. క్యారెట్ బండి కట్టాం, ఇంకా లోడింగ్ మొదలెట్టలేదు, ఎవరు రాలేదు మన బండి దగ్గరికి. క్యారెట్ అయిపోయింది. ఇప్పుడు బీట్రూట్ ఉన్నాయంట పది బత్తాలు. క్యారెట్ ఒక పాతిక వేసారు. బీట్రూట్కి వెళ్తున్నాం. అద్దం మంచి నీట్గా తుడిచాం, పాలిష్ కొట్టాం, నిగనిగలాడేస్తుంది. బీట్రూట్ లోడ్ వేస్తున్నారు. ఫస్ట్ క్యారెట్ వేసాం, తర్వాత మూడు క్యాప్సికమ్ పెట్లు, తర్వాత క్యాబేజీ. మొత్తం లోడ్ అయినప్పటికి ఒంటి గంట అయింది. ఇప్పుడు బయలుదేరాలి. మొత్తం మీద ఒంటి గంటకే మార్కెట్లోంచి బయటికి వెళ్తున్నాం. అక్కడ గుమస్తా నెంబర్ తీసుకున్నాను. ఆడికి వెళ్ళిన తర్వాత ఆయన ఫోన్ చేయడం. ఇప్పుడు మన బండిలో లోడ్ వచ్చేసి మొత్తం యాభై ఎనిమిది సాల్తీరు, పాతిక క్యారెట్, పది బీట్రూట్, ఇరవై ఏమో క్యాబేజీ, మూడు క్యాప్సికమ్.
మనం ఇప్పుడు ఇలా ఉండ్రాజవరం కానూరు వెళ్ళి అలాగా ధవళేశ్వరం ఎక్కేద్దాం. ధవళేశ్వరం నుంచి యామగిరి నుంచి వెళ్దాం. ఇలా రావులపాలెం నుంచి వెళ్తే మనకు ఇంకొక ఇరవై కిలోమీటర్లు పెరుగుతుంది, ప్లస్ టోల్ గేట్ ఒకటి పక్క. అదే లెక్క కూడా ఏమో ఇరవై కిలోమీటర్లు కలిసి వస్తుంది, టోల్ గేట్ డబ్బులు కూడా మిగులుతాయి. ఈ రోడ్డు ఇలాగా కానూరు వెళ్ళేంతవరకు కూడా బాగోదు. కానూరు ఎక్కిన కాడి నుంచి అది కూడా నరసాపురం టు నిడదవోలు రోడ్డు బాగుండేది కాదు కొద్దిగా. మొన్న మొన్న ప్యాచ్ వర్క్లు వేశారు. ఇంకా డీముప్పారం దాటి రాజమండ్రి రోడ్డు ఎక్కితే ఇంకా అక్కడి నుంచి అంతా బాగానే ఉంటాం. ధవళేశ్వరం బ్యారేజ్ కూడా అది కూడా వేసాడు రోడ్డు. ఇప్పుడు కానూరు రోడ్డు ఎక్కుతున్నాం. మొన్నటి వరకు ఈ రోడ్డు అంతా గొతుకులు గొతులు కింద ఉండేది. మూడు ప్యాచ్ వర్క్ వేసాడు అక్కడ. పెద్ద పెద్ద గోతుల కింద ఉండే అవన్నీ ప్యాచ్ వర్క్ వేసి. ఇది డిముప్పారం సెంటర్. ఇలా వెళ్తేనేమో నిడదవోలు వెళ్తాం, ఇలా వెళ్తే రాజమండ్రి. అటు వెళ్ళినా మళ్ళీ ఈ రోడ్డుకి వస్తాం. కాకపోతే ఇది కొంచెం షార్ట్ కట్. ఇది అలా వస్తే మళ్ళీ ఈ రోడ్డుకి వస్తాం. ఇలా అయితే షార్ట్ కట్. అంతా తిరిగి రావాలి, మళ్ళీ సమిశ్రాయగూడెం దాకా వెళ్ళి రావాలి. అలా వస్తే, ఇలా వస్తే స్ట్రైట్గా వచ్చారు నిడదవోలు రాజమండ్రి రోడ్డు. ఈ ధవళేశ్వరం రోడ్డు వేసాడు కానీ ఉపకారం లేదు. ఈ స్పీడ్ బ్రేకర్లు దాటించుకోవడం సరిపోతుంది టైం అంతా. అంటే రోడ్డు వేసాడు కాబట్టి బ్యారేజ్ మీద బండి మంచి స్మూత్గా వెళ్తుంది. లేదంటే ఈ వాటికి దెబ్బ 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 దెబ్బలు ఆడిపోయేది, మొత్తం బండి అంతా అదిరిపోయేది. మొన్నటి వరకు అసలు ఇది అలా బాగోలేదు బ్యారేజ్. ఈ మధ్యన వేసాడు ఇది. రెండు దెబ్బల్లో దాటాం బ్యారేజ్. ఈ ధవళేశ్వరం బ్యారేజ్ దిగిన వెంటనే ఇలా రైట్ సైడ్కి రోడ్డు ఉంటుంది, ఇది హైవే ఎక్కుతుంది.
మొత్తం టైం రెండు అవుతుంది. రెండింటికి హైవే ఎక్కాం మళ్ళీ. ఇంక ఇక్కడి నుంచి రాజానగరం అవతల వరకు బాదుకుంటాం. ఇంకా ప్రశాంతంగా వెళ్ళొచ్చు గోతులు లేకుండా. తణుకు నుంచి మనం అలా అంతా తిరిగి రావడానికి ఒక గంట పట్టింది. సగం దూరం వచ్చినట్టే, ఇంకా వెళ్ళాలి సగం దూరం. Kakinada junction road, Samarlakota, Kakinada, మనం వెళ్ళే పెద్దాపురం ఇవన్నీ ఇటే. ఈ రోడ్లో మాత్రం చాలా స్లోగా వెళ్ళాలి, చూసుకుని జాయిగా. ఎందుకంటే ఈ రోడ్డు కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఎక్కడ గొయ్యి ఉంటుందో, ఎక్కడ రోడ్డు అక్కడ ఆగిపోద్దో, ఎక్కడ రోడ్డు డైవర్షన్ ఉంటుందో తెలియదు. లోడ్ బండి అయితే మరీ చూసుకుని వెళ్ళడం చాలా మంచిది. ఇక్కడ వర్షం పడినట్టుంది, బాగా చెమ్మగా ఉంది రోడ్డు అంతా. ఇందాక ఎదర కూడా చినుకులు పడ్డాయి కానీ బరకం కప్పుదాం అనుకున్నాను, మళ్ళీ తగ్గిపోయింది. అసలు తణుకులోనే బరకం కప్పాలి, కానీ కప్పలేదు, బద్దకించి వచ్చేసాను. తణుకులోనే బాగా మబ్బుగా ఉంది, కప్పుదాం అనుకున్నాను కానీ ఏమి ఉండదులే అనుకున్నాను. దగ్గరికి వచ్చేసాను, ఇంకా పదిహేను కిలోమీటర్లు ఉంది. సర్లే వెళ్ళిపోదాం చూద్దాం. ఈలోపు మళ్ళీ అన్న చినుకులాడితే కంపల్సరీ కప్పాలి, లేదంటే లాగేయడమే జాయిగా. ఇప్పుడే పెద్దాపురం ఎంటర్ అయ్యాం. మనం అక్కడ ఒంటి గంట బయలుదేరితే ఇక్కడికి వచ్చినాడు మూడు పావు అయింది. రెండు గంటల పావు పట్టిన జర్నీ. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి మనం అడ్రస్ని ఎత్తుక్కోవాలి. ఒకసారి వచ్చానంటే పెద్దాపురం టాటా మ్యాజిక్ వేసుకొచ్చాను తీన్మార్ రోడ్ని తీసుకుని. కానీ ఇక్కడ మనకు అంతగా అడ్రస్లు అవి కరెక్ట్గా తెలియదు. ఏదో పాత బస్ స్టాండ్ మార్కెట్ చేశారన్నారు, అక్కడికి వెళ్ళి కనుక్కోవాలి. గూగుల్ తల్లిని అడిగితే ఇక్కడ సందులంట తిప్పుతుంది. ఓ పక్క అంటేనేమో చినుకులు మొదలైనవి. ఎవరన్నా అడిగితే మంచిది.
Your destination is on the left.
ఇది on the left on the left అంటుంది, ఇక్కడ ఏం కనబడతలేదు మార్కెట్. అక్కడ ఎవరున్నాడు అడుగుదాం సార్. మొత్తం సాధించాం, ఏదో రంగు వచ్చాం. ఇది బస్ స్టాండ్ అంట, కూరగాయల మార్కెట్ చేస్తారు ఇది.
తెల్లారగట్ల మూడు పోగొట్టిన బండి టైం ఇప్పుడు ఎనిమిది అవుతుంది, ఇంకా అన్లోడ్ అవ్వలేదు. మార్కెట్కి వెళ్ళాలంటే ఇలా ఉంటాయి. ఇంకా లోడింగ్ చేసేంతవరకు మన మాట, అన్లోడ్ అయినప్పుడు ఇంకా మన మాట వినరాలు. ఇది బస్ స్టాండ్ అంటే ఒకప్పుడు పాత బస్ స్టాండ్, ఇప్పుడు కూరగాయల మార్కెట్ అయిపోయింది. మొత్తానికి తొమ్మిదికి తొమ్మిది అయిపోయింది టైం, తొమ్మిదికి అన్లోడ్ అవుతుంది. మరి కిరాయి ఎన్నింటికి ఇస్తారు ఏంటో. వెంటనే అన్లోడ్ అయినా వెంటనే కిరాయి మాత్రం బాగానే ఇచ్చేసారు. కాకపోతే వెయిటింగ్ మాత్రం బాగా ఎక్కువ అయిపోయింది. పొద్దున్న మూడింటికి కడతా బండి, ఇప్పుడు తొమ్మిది అవుతుంది. తొమ్మిది తొమ్మిదింటి వరకు కూడా అన్లోడ్ అవ్వలేదు. ఆరు గంటలు వెయిటింగ్. ఏం చేస్తాం, తప్పదు.